Hello all, welcome back to Sri Crafts. ఈ వీడియోలో నేను 3 ఇయర్స్ బేబీకి frock cutting and stitching video అనేది చూపిస్తున్నాను. మీరు ఈ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ చూసారు, ఈ శారీ ఫ్యాబ్రిక్ని. సో అయితే 2 2 మీటర్స్ లెహెంగాకి 4 ఇయర్స్ బేబీ కోసం అయితే కట్ చేసుకున్నాను కదండి. 2 2 మీటర్స్, మొత్తం 4 మీటర్స్ ఉంటే 2 మీటర్స్ ఒకరికి, 2 మీటర్స్ ఒకరికి. సో అందులో నేను ఇప్పుడు 4 ఫోల్డ్లో ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుని 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని 30 ఇంచెస్కి మార్క్ చేసి 4 ఇయర్స్ బేబీకి అయితే సపరేట్ చేశాను. ఈ మిగిలిన ఈ ఫ్యాబ్రిక్తో 16.25 ఇంచెస్ లెంత్ ఉందండి. అండ్ 2 మీటర్స్ ఆఫ్ విడ్త్ ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే ఫ్రాక్ కోసం యూజ్ చేస్తున్నాను. ఇది మనకి 1 ఇయర్ బేబీ వరకు యూజ్ అవుతుంది. బట్ నేనైతే ఇప్పుడు 3 మంత్స్ బేబీకి అయితే కటింగ్ అనేది చేస్తున్నాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్. ఇప్పుడు లైనింగ్ కూడా 8 ఫోల్డ్లో ఉంచుకొని నేను ఫ్యాబ్రిక్ వచ్చేసి 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, గేరా ఎక్కువగా కనబడుతుంది లైనింగ్కి అని చెప్పి. సో 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఇలా 8 ఫోల్డ్లో ఫోల్డ్ చేసేసుకొని 28 ఇంచెస్కి మార్క్ చేసి కటింగ్ అనేది చేసి పక్కన పెట్టేశాను. యోక్ పార్ట్ కోసం కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. లెంత్ అండ్ విడ్త్ వచ్చేసి 8 by 8.25 inches అండి. సో ఈ ఫ్యాబ్రిక్ని ఇలా మొత్తం 4 ఫోల్డ్లో ఒక హాఫ్ ఇంచ్ బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా ఉంచుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నానండి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఉన్న మెజర్మెంట్స్తో నేను షోల్డర్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచెస్కి అండ్ షోల్డర్కి వచ్చేసి 2.5 ఇంచెస్, ఆర్మ్ డౌన్ వచ్చేసి 4.5 ఇంచెస్కి మార్క్ చేశాను. అండ్ వేస్ట్ పార్ట్ వచ్చేసి 5.5 ఇంచెస్, చెస్ట్ వచ్చేసి 6 ఇంచెస్. సో మార్క్ చేసేసుకొని 2 ఇంచెస్ ఫర్ సీమ్ అలవెన్స్ అండి. సో పెట్టేస్తున్నాను. అండ్ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక పావు ఇంచ్ అయితే లోపలికి మార్క్ చేసుకోవాలి. మిడ్ పాయింట్లో మార్క్ చేసి మిడిల్ నుంచి ఒక పావు లోపలికి మార్క్ చేసుకున్నట్టయితే ఆర్మ్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆర్మ్ రౌండ్ నేను మెజర్ చేసి చూసుకుంటున్నాను, ఎగ్జాక్ట్లీ 11 ఇంచెస్ ఉండాలి అని చెప్పి. ఫ్రంట్ నెక్ డెప్త్ అయితే 3 ఇంచెస్కి అండ్ బ్యాక్ నెక్ డెప్త్ వచ్చేసి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సో రెండు కూడా నేను రౌండ్ షేపే ఇచ్చాను అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్. సో ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ షేప్లో ఇలా ఫ్రీ హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కర్వ్ ఆర్మ్ స్కేల్ యూజ్ చేసి కూడా, ఆర్మ్ రౌండ్ స్కేల్ యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను యోక్ పార్ట్ దగ్గర చంక వైపు ఒక హాఫ్ ఇంచెస్ మార్క్ చేశాను. వేస్ట్ వైపు మనకి పర్ఫెక్ట్గా రావటానికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసి ఇలా అక్రాస్లో లైన్ అనేది మార్క్ చేసుకోవాలండి. సో మనకి ఏంటంటే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది యోక్ పార్ట్కి. అకార్డింగ్ టు the marking ఇప్పుడు నేను కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఓన్లీ నెక్ పార్ట్ అనేది సపరేట్ చేసి కట్ చేయాలి. చూడండి, మిడ్ పాయింట్లో కూడా మనకి టక్స్ వచ్చే దగ్గర మార్క్స్ అనేది చేసేసుకుంటున్నాను. అకార్డింగ్ టు the marking ఇప్పుడు కటింగ్ అయితే అవుతుందండి.
సో నెక్కి అయితే ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే కొంచెం షోల్డర్ దగ్గర ఆర్మ్ వైపుకి కొంచెం డౌన్ చేసి క్రాస్లో కటింగ్ అనేది చేయాలి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా సపరేట్గా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ పైన ఆర్మ్ రౌండ్ సైడు ఒక పావు ఇంచ్ అనేది లోతుకు తీసుకోవాలి. తీసుకొని ఇలా కటింగ్ అనేది చేసేయాలండి. ఆర్మ్ అనేది కొద్దిగా ఫ్రంట్ సైడ్ డౌన్ ఉంటుంది కాబట్టి. సో ఇది బ్యాక్ పార్ట్. సో బ్యాక్ పార్ట్కి కూడా మిడిల్లో నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను. అక్కడ హుక్ పట్టి ఐ పట్టి వస్తుంది కాబట్టి. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కటింగ్ అయితే అయిపోయిందండి. ఇలా కట్ చేసి రెడీ చేసేసుకో. ఇంకా యోక్ పార్ట్ కోసం అయితే నేను 3 ఇంచెస్ మార్క్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి పొడవు వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేశాను. లెంత్ వచ్చేసి లైనింగ్ పైన చూపిస్తున్నాను. 3 inches width, 3 inches width and 7 inches length అనమాట. సో ఇలా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇదే షేప్ని నేను యోక్ పార్ట్లో డిజైనింగ్గా యూస్ చేయబోతున్నాను. మీరు ఆల్రెడీ ఫ్రాక్ పిక్చర్ అనేది చూసే ఉన్నారు కదా. సో ఇలాగా మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా షేప్ అనేది కట్ చేసుకున్నాము అని అంటే మనం ఫ్యాబ్రిక్ పైన ఉంచేసి కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుందండి. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నా. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా లెంత్ అది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్కి బక్రం అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఈ బక్రం బక్రం అనేది స్టిక్ చేయడం వల్ల ఏంటంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఒక స్ట్రెంగ్త్ అనేది ఏర్పడుతుందండి. ఇవన్నీ సాఫ్ట్ సిల్క్ శారీస్ కదా, కొంచెం స్మూత్గా ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంటాయి. సో మనకి ఒక స్టిఫ్నెస్, ఒక స్ట్రెంగ్త్ అనేది క్రియేట్ చేస్తుంది అనమాట మనం ఇది స్టిక్ చేయడం ద్వారా. సో బుటిక్స్లో అది కంపల్సరీ యూస్ చేస్తారనమాట ఫాలింగ్ మెటీరియల్స్కి. దానివల్ల ఏంటంటే మంచి లుక్ అనేది క్రియేట్ అవుతుందండి. కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి. ఇది ట్రై చేసిన తర్వాత ఆ ఫినిషింగ్ అనేది మీకే అర్థమవుతుంది. చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఫ్రాక్ స్టిచ్ చేసిన తర్వాత కూడా ఫినిషింగ్ లుక్ అనేది చాలా నీట్గా కనబడుతుంది. బాడీ పైన కూడా ఇలా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. మనకి అటు ఇటు కదలకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ నేను యోక్ పార్ట్కి అయితే ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా యోక్ పార్ట్ని బక్రం పైన ఉంచేసి నెక్ షేప్స్ని ఎలా ఉన్నాయో అలాగా షేప్లో కట్ చేసుకుని అయితే ఇలా ఐరన్ యూస్ చేసి స్టిక్ చేయాలి. ఇలా ఐరన్ చేసామంటే బక్రం అనేది స్టిక్ అయిపోతుంది. సో ఇలా లైనింగ్ పైన బక్రం అనేది స్టిచ్ చేసుకుంటే మన వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. బిఫోర్ స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఐరన్ చేసేసామంటే లైనింగ్ పైన పెట్టేసి బ్యాక్ పార్ట్కి కూడా ఇలా ఐరన్ చేసేస్తున్నాను. ఇక ఫ్రాక్ కోసం తీసిన మెటీరియల్ 16.25 ఇంచెస్ లెంత్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంది కదండి, అది ఫ్రిల్స్ అయితే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇస్తున్నాను. Because yoke పార్ట్కి కూడా ఆ 2 మీటర్స్ ఫ్యాబ్రిక్లోనూ కొంత ఫ్యాబ్రిక్ అయితే తీసాం కదా. సో అది కట్ చేయగా మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ నేను చక్కగా ఫ్రిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చుకోవాలి. ఫ్రిల్స్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇక ఆపోజిట్ సైడ్లో కూడా సేమ్ అదే లెంత్లో మనం ఇలా చూసుకుంటూ ఫ్రిల్స్ అయితే కంప్లీట్గా ఇవ్వాలి బాటమ్ వైపు కూడా. ఇలా ఎందుకు ఇస్తున్నాము అని అంటారా? సో ఐరన్ ప్లేటింగ్స్ కోసం అండి. ఐరన్ ప్లేటింగ్స్ అది చేయటానికి మనకి సపోర్టివ్గా ఉంటుంది అని చెప్పి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. వన్స్ ఒకసారి మనం స్టిచ్ అనేది వేసాము అంటే నీట్గా వస్తుంది, అన్ఈవెన్గా కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఒక సింగిల్ స్టిచ్ వేసుకున్నాము అని అంటే ఐరన్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అనమాట. సో ఇక ఐరన్ చేసేద్దాము. ఐరన్ ఫ్రిల్లింగ్స్కి ఇలా ఫోల్డ్ చేస్తూ చేసేయాలి. మీరు ఇక్కడ గమనించినట్లయితే బార్డర్ కింద 1.5 ఇంచెస్ ఫోల్డెడ్ పట్టీ కనపడుతుంది. సో కంప్లీట్గా 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసామంటే 1.5 ఇంచ్ పట్టీ అనేది క్రియేట్ అవుతుందండి. లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనమాట. సో ఆ ఫ్యాబ్రిక్ అనేది పిల్లలు కొంచెం పెరిగినప్పుడు మనకి ఫిల్ట్ అనేది విప్పేసుకున్నామంటే యూజ్ అవుతుందన్నమాట. అది ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందండి. సో ఇక్కడ మనకి సైడ్ కనపడుతుంది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ ఐరన్ చేసుకోవాలి. ఐరన్ ప్లీట్స్ అనేవి ఇంకా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఐరన్ ఫ్రిల్స్ అనేవి అన్నిటికీ నిలబడవండి. ఎందుకంటే ఇది సాఫ్ట్ సిల్క్ కదా, చేసినప్పుడు ఉంటుంది, కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఇదవుతున్నాయి అన్నమాట. సో బట్ చేసుకున్నాము అంటే లుకింగ్ అప్పటి వరకైనా కూడా చాలా పర్ఫెక్ట్గా క్యూట్గా కనపడతాయి. ఫ్రిల్స్ అనేది చేసుకోవచ్చు. సో కొన్ని ఫ్యాబ్రిక్స్కి అయితే ఒక్కసారి చేసాము అంటే అది పర్మనెంట్గా అట్లా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయి ఉండిపోతాయి అన్నమాట. కొన్ని ఫ్యాబ్రిక్స్కి మటుకు మనం చేసినప్పుడే కొంతవరకు ఉంటుంది, తర్వాత మళ్ళీ అవి ఇదవుతాయి. సో అందులో ఈ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ కూడా ఎక్కువసేపు నిలబడదు ఐరన్ అనేది.
సో చూస్తున్నారు కదండి, ఐరన్ ప్లేట్స్ ఆఫ్టర్ ఐరన్ చేసిన తర్వాత ఇక లైనింగ్ కూడా అటాచ్ చేసేసాను. లైనింగ్ కూడా చిన్న ఫ్రిల్స్ ఇచ్చి అటాచ్ చేసేసాను. ఇక యోక్ పార్ట్ కోసం అయితే నేనైతే ఏదైతే డిజైన్ అటాచ్ చేయాలనుకుంటున్నానో దానికి ముందుగా నేను లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను. కట్ వర్క్ లాగా చిన్న లేస్ అనేది ఉందండి, చాలా చాలా బాగుండింది, అందుకని అటాచ్ చేస్తున్నాను అనమాట. బార్డర్కి అయితే పైన వైపు నుంచి ఇలా అటాచ్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ రివర్స్ చేసాము అంటే ఇలా హాఫ్ ఆఫ్ the Lay's అనేది ఇలా బయటికి కనిపిస్తూ క్యూట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీరు చూడండి, నేను సెంటర్లో పిన్ అనేది చేసుకున్నాను. అండ్ నెక్ వైపు ఏదైతే ఉందో నెక్ వైపు నేను ఒక చిన్న స్టిచ్ అయితే ఫోల్డ్ చేసి నెక్ వరకే రౌండ్గా స్టిచ్ అనేది వేసాను అనమాట. అండ్ ఎందుకంటే మనకి దాని పైన స్టిక్ అనేది చేసామనుకోండి మళ్ళీ రివర్స్ చేయడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. కొద్ది వరకు నేను జస్ట్ ఫోల్డ్ చేసి నెక్ వరకు పెట్టేసుకున్నాను. అండ్ లైనింగ్ అది మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఉంచేసి రివర్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత యోక్ పార్ట్లో ఏదైతే డిజైన్ ఉందో దానికి రౌండ్గా స్టిచ్ చేసాము అంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ముందుగా స్టిచ్ చేసాము అంటే టక్స్ ఫ్రంట్ వైపు మనం టక్స్ ఇస్తాం కదండి యోక్ పార్ట్లో, అది ఇవ్వడం ఇబ్బంది అవుతుంది అనమాట. అది ఫోల్డ్ చేయలేం కదా డిజైన్ని. సో అందుకోసం ఇక్కడైతే నేను చక్కగా లైనింగ్ వేసేసి సెంటర్లో చూసుకొని మార్క్ చేసుకొని పిన్నింగ్ అనేది చేశాను. అండ్ then neck అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట according to the shape. So extras ఉన్న వాటిని అంతా కట్ చేసుకొని ఘాట్లు అది పెట్టేసుకుంటున్నాను. ఘాట్లు పెట్టేసి రివర్స్ చేసుకొని మళ్ళీ పైన వైపు నుంచి లైనింగ్ పైన పడాలి స్టిచ్ అనేది, లైనింగ్ పైన పడేటట్టుగా స్టిచ్ అనేది వేయాలండి. సో మనం రివర్స్ చేసినప్పుడు అక్కడ మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. నీట్గా కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా కూడా ఉంటుంది, మనకి స్టిచ్చింగ్ అనేది కూడా పైకి కనపడదు. సో ఇప్పుడు ఈ యోక్ పార్ట్లో డిజైన్ ఏదైతే ఇచ్చామో దాన్ని ఫోల్డ్ చేసుకుంటూ చక్కగా స్టిచ్ అనేది కూడా వేసేసాను చూడండి. సో స్టిచ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ then back పార్ట్ని నేను ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫస్ట్ సెంటర్లో కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ అది పైన వైపుకి ఇలా ఉంచేసుకొని పిన్నింగ్ అది చేసేసి నెక్ షేప్ అయితే రౌండ్ షేప్లో ఉంది కదండి. సో ఏదైతే ఉందో ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. Neck according to the neck నేను స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట రౌండ్ షేప్లో. ఈ మధ్యలో మళ్ళీ మార్కింగ్ అనేది సారీ ఘాట్లు అనేది పెట్టేసుకుని లైనింగ్ పైన రివర్స్ చేసి లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా స్టిచ్ అనేది వేసేసాను. సో ఇలా వేసుకున్నాము అని అంటే మనకి నెక్ రివర్స్ చేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో ఇలా రివర్స్ చేసేసుకుంటే నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ని అటాచ్ చేసుకుంటాను చూడండి. చుట్టూ కూడా లైనింగ్ని స్టిచ్ చేసుకుంటున్నాను. పిన్నింగ్ అది పెట్టేస్తే కదలకుండా ఉండిపోతుంది. సో ఇలాగా పిన్ అది చేసేసుకొని ఆర్మ్ రౌండ్ వైపుకి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. ఘాట్లది పెట్టేశాను, పిన్నింగ్ అది చేసి ఉంచేసుకుంటున్నాను. ఇంకొక బ్యాక్ పార్ట్లో ఇంకొక ఫ్యాబ్రిక్కి కూడా ఇలాగే పిన్ అది చేసేసి చంక వైపు మట్టుకే స్టిచ్ అనేది వేసేసి ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాస్ కట్ చేసి ఘాట్లది పెట్టేశాను. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఇన్విజిబుల్ మెథడ్లో front and back part shoulder joint అనేది ఎలా చేయాలనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ని ముందుగా రివర్స్లో ఉంచేసుకుని ఫ్రంట్ పార్ట్ని main fabric, back part main fabric వైపు ఫ్రంట్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంచుకొని సేమ్ ఎలా అయితే మనం బ్యాక్ పార్ట్ అయితే ఏ పొజిషన్లో డౌన్లో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంచి ఎలా అయితే పెట్టామో సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఫ్రంట్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా బ్యాక్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు వచ్చేలాగా ఉంచి షోల్డర్స్ని రెండు కలుపుతూ పిన్నింగ్ అనేది చేసేసుకోవాలండి. రెండు షోల్డర్స్ని కలుపుతూ పిన్ అనేది చేసేసాము అని అంటే ఇంకా కదలకుండా ఉంటుంది. సో అప్పుడు రెండు కలిపి జాయింట్ అనేది చేసేసుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా అర్థమవుతుందని అనుకుంటున్నా, క్లియర్గా చెప్పానని అనుకుంటున్నా. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కమెంట్లో తెలియచేయండి. సో ఇలా నీట్గా పిన్ అనేది చేసేసుకున్నామంటే జాయింట్ చేయడం ఈజీ అవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా జాయిన్ చేసుకోవాలి. రివర్స్ చేసాము అంటే షోల్డర్స్ జాయింట్ అనేది పర్ఫెక్ట్ ఫినిషింగ్తో ఇలా చూపిస్తున్న విధంగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. పోగులు కూడా అస్సలు బయట కనిపించవు. పోగులు అనేది బయటికి కనపడకుండా ఫినిష్డ్ లుక్తో అనేది క్రియేట్ అవుతుందండి. చిన్నపిల్లలకు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి కూడా ఈవెన్ మనం కుర్తీ స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ టెక్నిక్ని యూజ్ చేయొచ్చండి. ఈవెన్ బ్లౌజెస్కి కూడా యూజ్ చేయొచ్చు. మన కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, షోల్డర్ డ్రాప్ అనేది అవ్వకుండా మన కటింగ్లోనే ఉంటుందండి. సో మన కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే మనం బ్లౌజెస్కి కూడా ఈ టెక్నిక్ని యూజ్ చేయొచ్చు.
పిల్లలకైతే పర్ఫెక్ట్ అనమాట. సో పిల్లలకైతే ఎలాంటి డ్రెస్సెస్ పైకైనా లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్ ఇలాంటి ఇన్విజిబుల్ మెథడ్స్ అనేవి నేను చూపిస్తూనే ఉంటాను.
ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ చంక వైపు ఒక పావించు గ్యాప్ ఉంచేసి స్టిచ్ అయితే వేసేయాలండి. ఫ్రంట్ పార్ట్ మనకు ఆల్రెడీ స్టిచ్ అనేది ఉందండి. పావించ్ ఫ్యాబ్రిక్ నుంచి స్టిచ్ అనేది వేయాలి. ఎందుకు అనంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ చేసేసాను. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే రెడీమేడ్ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. ఒక పావించు నుంచి స్టిచ్ అనేది వేసేసుకున్నాము అంటే నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా చేసేసుకొని రివర్స్ చేయాలి బ్యాక్ పార్ట్ని. రివర్స్ చేసేసి లైనింగ్ని అటాచ్ చేయలేదు ఇంకా మనం. సో షోల్డర్ జాయింట్ కోసం మనం లైనింగ్ని కంప్లీట్గా అటాచ్ చేసుకోలేదు. సో దానికోసం మనం బ్యాక్ పార్ట్ వైపు లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకునేలాగా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. వేసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఎక్స్ట్రాస్ అనేది మొత్తం కట్ చేసుకోవాలండి.
బ్యాక్ సైడు టక్స్ అనేది కూడా ఇచ్చేయాలండి. ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడు స్కేల్తో 3.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని టక్ మార్క్స్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు హుక్ పట్టి ఐ పట్టి అనేది స్టిచ్ చేయాలి. హుక్ పట్టి ఐ పట్టి కోసం 1.5 ఇంచ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని లైనింగ్ పైన అటాచ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా లైనింగ్ పైన ఉంచేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒక స్టిచ్ అనేది చుట్టూతా వేసేసేయాలి. ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఐ పట్టి కోసం రెడీ అయిపోయింది. అండ్ హుక్ పట్టి కోసం అయితే రెడీ చేసుకోవాలి. ఇది కూడా ఒక 1.5 ఇంచ్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని జాయిన్ చేస్తున్నాను. అండ్ then ఇక్కడ మనం రివర్స్లో కింద నుంచి ఫ్యాబ్రిక్ని ఉంచేసి ఐ పట్టి కోసం అయితే కింద నుంచి ఫ్యాబ్రిక్ ఉంచేసి ఇలా స్టిచ్ చేస్తున్నాను. లోపల వైపుకు ఇలా చూపిస్తున్న విధంగా మడిచి స్టిచ్ అనేది వేయాలండి. చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక హుక్ పట్టి కోసం అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ని పైన వైపు నుంచి ఇలా ఉంచేసి చూపిస్తున్న విధంగా రివర్స్ చేసుకొని పైనుంచి ఒక గట్టి కుట్టు అనేది వేసేయాలండి. సో లోపల వైపుకు మడిచి మళ్ళీ స్టిచ్ అనేది వేసేసామంటే హుక్ పట్టి ఐ పట్టి రెడీ అయిపోయినట్లే. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఏదైనా ఎక్స్ట్రా ఉందంటే కట్ చేసుకోవాలండి. ఇక సైడ్ జాయింట్స్ అనేది వేసేసుకోవాలి. ఫ్రాక్కి యోక్ పార్ట్ పైన సైడ్ జాయింట్స్ అనేది వేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మార్కింగ్ చూసుకొని మనకి వేస్ట్ సైజ్ ఎంత ఉందనేది మెజర్ చేసుకొని ఎగ్జాక్ట్గా వేసేసుకోవడమే. సో నేనైతే వేస్ట్ రౌండ్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, అంతే ఉంచుకునేలాగా చూసుకుని మార్క్ అయితే చేశాను. 5.5 ఇంచెస్ అంటే 22 ఇంచెస్ అండి. సో 22 ఇంచెస్ అంతా కూడా ఉండరండి, జస్ట్ 3 months baby. 22 inches అంటే ఇది 1 ఇయర్ వరకు సరిపోతుంది. సో నేను కొంచెం లూజ్గానే ఉంచాను అనమాట. ఫ్రాక్ అయితే ఫ్రిల్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇక యోక్ పార్ట్ అండ్ బాడీ పార్ట్ని అటాచ్ చేసేసుకోవడమే. అటాచ్ చేసుకున్నామంటే ఫ్రాక్ అయితే ఫినిష్ అయిపోతుందండి. ఈ చిన్న క్లిప్పింగ్ అయితే జాయిన్ చేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. సో మనకి కావాల్సినన్ని సైడ్ జాయింట్లో ఒక 2-3 ఎక్స్ట్రా స్టిచెస్ వేసేసుకొని కింద పార్ట్ని జాయిన్ చేసేసుకుంటే ఫ్రాక్ అనేది ఫినిష్ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటి అని.
ఇలాంటి అవుట్ఫిట్ ఐడియాస్ కోసం subscribe to my channel Sri Crafts. Thanks for watching.